బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. కిడ్నీలో సమస్య వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి? ఏమైనా లక్షణాలు ఉంటాయా? సమస్య వచ్చాక దాని తీవ్రత ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అనే విషయాన్ని ఈ రోజు మనతో పాటు చెప్పడానికి మనతో పాటు డాక్టర్ డి శ్రీభూషణ్ రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కిడ్నీలో సమస్య వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి ముందుగానే?
Kidney సమస్యలు తెలియడానికి యాక్చువల్గా ఎటువంటి గొప్ప వ్యాధి లక్షణాలు ప్రాథమికంగా ఎవరికీ ఉండవు. ముఖ్యంగా ప్రాథమిక దశల్లో దాన్ని గుర్తుపట్టడం చాలా చాలా కష్టం కూడా. అయినప్పటికీ ఇప్పుడు చాలా మంచిగా ఈ మధ్యకాలంలో చాలామంది చాలా మొదట్లోనే వస్తున్నారు. అంటే వాళ్ళందరూ లక్షణాలు ఉండి వస్తున్న వాళ్ళు ఏమి కాదు. కాకతాళీయంగా చేసుకున్న పరీక్షలు జరగడం అన్నది ఇప్పుడు చాలా కామన్గా జరుగుతోంది. చాలామంది చేయించుకుంటున్నారు. ఉద్యోగ రీత్యా కావచ్చు, లేదా భయం రీత్యా కావచ్చు, లేదా వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఉందంటేనో, వాళ్ళ ఆఫీస్లో కొలీగ్స్కి అయినా జబ్బు వస్తేనో, లేదా వాళ్ళు ఎక్కడో వింటేనో, లేకపోతే ఏదో ఆసుపత్రికి వెళ్ళడానికి తటస్థిస్తే అక్కడ వాళ్ళందరినీ చూసి భయం వేసి వాళ్ళు చేయించుకోవడము, ఇలా రకరకాల కారణాల చేత తెలుసుకుంటున్నారు. లేదా కొన్ని జబ్బులకి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది ఒకానొక కాలంలో వెళ్తే వాళ్ళకి కేవలం ఆ జబ్బుకు సంబంధించిన చికిత్స చేసి పంపించేవాళ్ళు తప్ప పరీక్షలు రాయకపోయేవాళ్ళు వాళ్ళు కూడా.
అవును.
ఉదాహరణకు మీరు చూడండి, 15-20 సంవత్సరాలుగా డయాబెటీస్ ఉంటుంది, కానీ అసలు వాళ్ళకి కనీసం ఒక్కసారి కూడా Kidney కానీ లివర్ కానీ హార్ట్ కానీ ఎలా ఉందో తెలుసుకునే పరీక్షలు ఎన్నడూ చేసిన సందర్భాలు ఉండవు. వాళ్ళు కేవలం షుగర్ మాత్రమే చూసుకుంటూ ఉంటారు. అలాంటిది కాకుండా ఇప్పుడు మేబీ సమాజంలో వచ్చిన మార్పు కావచ్చు, మెడిసిన్ ప్రాక్టీస్లో వచ్చిన మార్పు కావచ్చు, ప్రజల యొక్క ఆలోచన విధానంలో వచ్చిన మార్పు వల్ల కావచ్చు, బహుశా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఒకనొక కాలంలో మీరు పరీక్షలు రాస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయేవాళ్ళు. ఈ డాక్టర్ ఏంటి 10 రూపాయలు మందులు రాయాలి కానీ 10 రూపాయలు తీసుకొని చాలా పరీక్షలు రాసిస్తున్నాడు, ఈ పరీక్షలు ఎందుకు చేసుకుంటా, నేను బాగానే ఉన్నాను కదా అనుకోవడం అనేది ప్రజలందరికీ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉన్నాం అనుకునే వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. వాళ్ళు పెద్ద జబ్బులు పెట్టుకుని కూడా నేను బాగున్నాను కదా అనుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే బాగున్నావా లేదో అని అనుమానం వచ్చినప్పుడు అడపాదడపా కొన్ని పరీక్షలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందువల్ల కొంతమంది చాలా ముందుగా కనిపెట్టబడగలుగుతున్నారు. కొన్ని చిన్న చిన్న లక్షణాలకి వాటితో డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు డాక్టర్లు కూడా ఎటువంటి వెరపు లేకుండా వాళ్ళు కొన్ని పరీక్షలు రాయడము, ఆ పరీక్షల్లో కొంచెం కాకతాళీయంగా వాళ్ళు కొంచెం Kidney ఆరోగ్యంగా లేదని తెలుసుకోవడము అలా జరుగుతోంది. అయితే వ్యాధి లక్షణాలు లేకపోవడం అనేది కేవలం కిడ్నీకే కాదు, నిజానికి చాలా జబ్బులకు పెద్ద వ్యాధి లక్షణాలు మొదటి దశల్లో ఏమీ ఉండవు. చాలా జబ్బులు దీర్ఘకాలికంగా ఉన్నటువంటివన్నీ గుండె జబ్బులు కానీ, Kidney జబ్బులు కానీ, ఇతరత్ర కండరాల ఎముకలకు సంబంధించిన నరాల సంబంధించిన జబ్బులు కానీ, ఇవన్నీ కూడా చాలా దీర్ఘకాలికంగా ఉండి చాలా వరకు చాలా నిశ్శబ్దంగా ఎటువంటి సంకేతాలు ఇవ్వకుండా ఇచ్చిన కాస్త చిన్న చిన్న సంకేతాలు ఇస్తూ ఉంటాయి తప్ప ఒక పెద్ద సంకేతంలాగా ఇది జబ్బు, దీని లక్షణం ఇది, నువ్వు వెళ్ళు డాక్టర్ చూపించుకో అని చెప్పే విధంగా ఉండవు. అయితే స్క్రీనింగ్ అనే ప్రాసెస్ మన దేశంలో పెద్దగా లేదు. మన దేశంలో ఒక 60-70 ఏళ్లలో కనీసం ఒక 4 సార్లు కాదు, అసలు జీవితంలో ఒక్కసారి కూడా పరీక్ష చేసుకున్న వాళ్ళు కూడా మీకు చాలామంది కనపడుతూ ఉంటారు ఊర్లలో ముఖ్యంగా. ఇక్కడ ఉద్యోగరీత్యా చేసుకునే వాళ్ళు కొంచెం ఎడపదెప్ప కనపడుతున్నారు. ఇతరత్ర పెద్ద జబ్బులు అయినటువంటి షుగర్ కానీ బీపీ కానీ ఇప్పుడు వస్తున్న వాళ్ళు చాలా మంచి వయసులో వస్తున్న వాళ్ళు ఉన్నారు. 20-30లోనే షుగర్లో బీపీలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అనివార్య పరిస్థితులు వాళ్ళు పరీక్షలు చేసుకొని తెలుసుకోగలుగుతున్నారు. సో లక్షణాలు లేకపోవడం అనేది దాదాపు అన్ని జబ్బులకి ఒకే కారణమైనప్పటికీ కూడా కొన్ని సంకేతాలను మనం ప్రాథమికంగా అనుకోవాలి. అయితే గమ్మత్తుగా కిడ్నీకి సంబంధించిన వరకు మీకు ఊహ తెలిసి మీ అందరికీ కూడా బహుశా Kidney అంటే ఏం చేస్తుందంటే Kidney మూత్రాన్ని తయారు చేస్తుంది, Kidney ఇలా ఉంటుంది, Kidney ఈ భాగంలో ఉంటుంది, Kidney కాబట్టి ఇలా ఇలా లక్షణాలు ఉండవచ్చుగా కానీ మీరు అనుకుంటారు, కానీ మీరు అనుకున్నవి ఏవి కూడా కిడ్నీకి సంబంధించినవి కాదు. ఉదాహరణకి మూత్రం Kidney తయారు చేస్తుంది అనుకుందాం. మూత్రంలో వచ్చిన పెద్ద మార్పు ఏవి కూడా కిడ్నీకి సంబంధించిన పెద్దగా ఏమి రావు, ఎందుకంటే Kidney పూర్తిగా పాడైన తర్వాత కూడా మూత్రం మామూలుగానే వస్తూ ఉంటుంది కాబట్టి. సో ఏదైతే మూత్రం సరిగా రావటం లేదనుకుంటారో, మూత్రం ఆగాగి రావడము, చుక్కలు చుక్కలుగా బొట్లు బొట్లుగా వస్తుంది అని ఒక వృద్ధుడు ఎవరైనా వచ్చి చెప్పారనుకోండి, తెలియటం లేదు నేను దగ్గినా తుమ్మినా మూత్రం పోస్తున్నాను అంటే అది యాక్చువల్ కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లం కదా, అది మూత్రనాళానికి మూత్రాశయానికి సంబంధించింది. సో ఇకపై చాలామంది నడుము భాగంలో Kidney ఉంటుంది కాబట్టి అక్కడ నడుము వస్తున్న Kidney అని అనుకుని చాలామంది అనుకుని మళ్ళా వచ్చేవాళ్ళు కూడా మాకు ఇంకా ఉన్నారు. కాకపోతే నడుము భాగంలో Kidney ఏమి ఉండదు, నడుము పై భాగంలో చాలా వరకు ఛాతికి దగ్గరగా ఉంటుంది, అది చాలా చిన్నగా ఉంటుంది. Kidney అనేటువంటి అవయవాలన్నీ కూడా పెయిన్కి ఎటువంటి నొప్పికి సెన్సిటివ్ ఉన్నటువంటివి కాదు. కానీ మీరు కత్తిపెట్టి కోసినా కూడా కిడ్నీలో నొప్పి ఏమి రాదు. కానీ దాంట్లో చిన్న రాయి కానీ ఏదైనా ఉండి అడ్డుపడితే మూత్రనాళ వ్యవస్థలో ఒక్కసారిగా చువ్వమంటూ నొప్పి వచ్చేస్తుంది. ఎంత కష్టం వస్తుందంటే మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అగత్యం ఏర్పడుతుంది మీకు తప్పకుండా. అయితే వీళ్ళు మీరు అనుకున్నటువంటి నడుము నొప్పికి కిడ్నీకి సంబంధం ఏం లేకపోయినా కూడా చాలామంది అది కూడా ఒక లక్షణం అనుకుంటూ ఉంటారు. నిజానికి నడుము నొప్పి అనేది కేవలం అక్కడ ఉన్నటువంటి కండరాలలో మీరు కూర్చున్న భంగిమలో మీరు బాగా కూర్చోకపోయినా, పద్ధతిగా ఉండకపోయినా, శరీరాన్ని కష్టపడే విధంగా వంకర టింకరగా కూర్చున్నా, వంకర టింకరగా మీరు మెట్లెక్కి దిగినా, నడిచినా కూడా ఏదో ఒక భాగంలో నొప్పి రావడం తటస్థిస్తుంది తప్ప అలా ఎన్నో Kidney వల్ల రాదు. ఈ మధ్య కాలంలో చాలామందికి విటమిన్ డి లోపం వల్ల నడుము నొప్పులు చాలామంది తెచ్చుకుంటున్నారు, కండరాలు బలహీనమవుతున్నాయి కాబట్టి విటమిన్ డి సప్లిమెంటేషన్తో వాళ్ళందరి నొప్పులు తగ్గిపోతున్నాయి. కానీ అక్కడ కూడా మన కిడ్నీకి సంబంధించింది ఏమీ కాదు ఇదంతా. అలాగే మూత్రంలో ఎక్కువగా మూత్రం మంట కానీ అలాంటివన్నీ చెప్పేవి ఏవి కూడా కిడ్నీకి సంబంధించిన లక్షణాలు కాదు. నిజానికి Kidney బాగా 100% పాడైన తర్వాత కూడా మూత్రం మీకు ఎంత మామూలుగా రావాలో అలాగే పోస్తూ ఉంటారు. కాబట్టే మేము చాలా ఎక్కువ సమయాన్ని తీసుకొని పేషెంట్స్కి చెప్పాల్సి వస్తుంది, మీకు Kidney బాగలేదు, నాకు Kidney డ్యామేజ్ అయింది, మీకు బహుశా ఇక కొన్ని వారాల్లో మీకు డయాలసిస్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది అంటే డాక్టర్ గారు మీరు ఎలా చెప్తారు, నేను చాలా బాగున్నాను, నేను చాలా మంచిగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నాకు అసలు ఎటువంటి బాధ లేదు, నేను చాలా రొటీన్గా చేసుకున్న పరీక్షలో తెలిసింది, నేను చాలా మంచిగా, నాకు మూత్రం కూడా చాలా బాగా వస్తుందండి, నేను 2-3 లీటర్ల మూత్రం పోస్తున్నాను అంటూ ఉంటారు. సో నిజమే అవన్నీ కూడా, కానీ కేవలం అవి నీళ్లు మాత్రమే. అందులో ఉండాల్సిన విష పదార్థాలు, మలిన పదార్థాలన్నీ మీ రక్తంలో నుండిపోతున్నాయి. దాన్నే మేము Kidney Failure అంటూ ఉంటాము. Kidney ఫెయిల్ అయినప్పుడు ఆ పదార్థాలు సరిగ్గా ఫిల్టర్ కాక ఆ పదార్థాలు ఆ శరీరంలో పేరుకుపోతాయి. శరీరం యొక్క ధర్మం ప్రకారం ఏదైతే మనకి కావాలో ఆ పదార్థాన్ని మనం పెట్టేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకి మంచి ప్రోటీన్స్ కావచ్చు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ మనకి కావాలి. ఏదైతే ఒక మోతాదు మించి మన శరీరంలో ఉంటుందో మన శరీరానికి అంత అవసరం లేదు, అందుకని స్టోరేజ్ కెపాసిటీ అంత గొప్పగా ఉండదు అనుకుందాం. ఎక్కడ పెట్టుకోవాలి? శరీరంలో లివర్లో పెట్టుకోవాలి, అక్కడక్కడ పెట్టుకోవాలి, కండరాలలో అక్కడ ఇక్కడ. శరీరం అన్ని పదార్థాలు పెట్టుకోవడం సాధ్యం కాదు కాబట్టి కొన్ని మనకి మోతాదు మించి ఉన్న పదార్థాలను Kidney బయటికి పంపించేసేయాలి, అలా పెట్టుకోవడానికి కుదరదు కాబట్టి. అంటే ఒక లెవెల్ దాటి ఫలానా పదార్థం మన శరీరంలో ఉండడం అంటూ ఎప్పటికీ సాధ్యం కానే కాదు. సో కాబట్టి మనకి ఎంత అవసరమో అంత పెట్టి అవసరం లేని పదార్థాలను పంపించే ప్రక్రియ Kidney ఎప్పటికీ నిరంతరాయంగా చేస్తూనే ఉంటుంది.
అయితే గమ్మత్తుగా అందులో కొన్ని మంచి పదార్థాలు కూడా మనకు పోతూ ఉంటాయి, కానీ మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక కాల్షియం లాంటిది, పొటాషియం లాంటి, మెగ్నీషియం లాంటి పదార్థాలు మూత్రంలో పోతున్నాయి అనుకుంటే మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. మనం మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. మనం ఆహార పదార్థాల్లో నిత్యకృత్యంగా ఆ పదార్థాలు మనం తీసుకుంటూ ఉండాలి. కాసింత ఎక్కువైపోయినా కూడా మూత్రంలో వెళ్ళిపోతూనే ఉంటాయి. సో Kidney అటువంటి విచక్షణాయుతమైనటువంటి ఒక ప్రక్రియని Kidney నిరంతరాయంగా చేస్తూనే ఉంటుంది. కాబట్టి మన శరీరం అంతా కూడా ఒక సమతా స్థితిలో ఉండడానికి Kidney ఎప్పుడు తోడ్పడుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ చెడు పదార్థాలు ఏదైతే మన శరీరంలో జరుగుతున్న రకరకాల జీవరసాయన ప్రక్రియలు, మెటబాలిక్ యాక్టివిటీస్ అంటూ ఉంటాం, వాటి వల్ల రకరకాల పదార్థాలు తయారవుతూ ఉంటాయి. చెడు మనం పనిచేసిన తర్వాత ఒక గార్బేజ్ తయారు చేసినట్టుగా వాటిని పంపించడం అంటూ కిడ్నీకి తప్పనిసరి. కాబట్టి ఆ పదార్థాలని ఘన రూపంలో పంపడం సాధ్యం కాదు. కాబట్టి వాటిని నీళ్ళల్లో, అనగా రక్తంలో ఉన్నటువంటి నీళ్ళలో కరిగించి అది ఫిల్టర్ చేసి ఆ నీళ్లతో సహా ఆ పదార్థాలని మూత్రం రూపంలో బయటకు పంపిస్తూ ఉంటుంది. సో ఇది Kidney చేసే పని. సో ఈ పనిలో ఎప్పుడైతే తేడా వస్తుందో, లక్షణాలు కొంచెం కొంచెంగా ఆ పదార్థాలు పేరుకుపోతున్నప్పుడు, ఆ పదార్థాలు కూడా ఒక మోతాదు మించిపోయి పెరిగినప్పుడు మాత్రమే మనకు కొన్ని లక్షణాలు కనపడుతూ ఉంటాయి. చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత Kidney పాడవడం మొదలుపెట్టిన తర్వాత రక్తహీనత ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కిడ్నీలోంచే రక్తాన్ని తయారు చేయడానికి, ముఖ్యంగా రక్తాన్ని తయారవుతున్న పద్ధతిలో, ఆ ప్రక్రియలో భాగమైనటువంటి ఒక ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకు సంబంధించిన హార్మోన్ ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోన్ కిడ్నీలో తయారవుతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్ యొక్క తయారీ తక్కువగా అవుతుందో అది రక్తాన్ని తగ్గించేస్తుంది, అనగా హిమోగ్లోబిన్ తగ్గుతుంది. అనగా హిమోగ్లోబిన్ చేసే ప్రధాన ప్రక్రియ ఆక్సిజన్ మన శరీరం లోపల ఉన్నటువంటి ప్రతి మూల మూలకి తీసుకెళ్లడము. ఎప్పుడైతే ఆక్సిజన్ మన మూల మూలకి అందదో, మీరు చూడండి, మామూలు ఒక 5 నిమిషాలు గాలి పీల్చకపోతే మనం ఉక్కిబిక్కిరి అయిపోతూ ఉంటాం. దాని అర్థం ఏంటంటే ఏదో ఒక ఈ గొంతులోనో ఊపిరితిత్తులోనో కాదు, శరీరంలోని ప్రతి అణు అణువుకి మనకు ఆక్సిజన్ కావాలి, మన ప్రతి ప్రక్రియకి ఆక్సిజన్ కావాలి. అసలు జీవం అంటేనే ఆక్సిజన్ కదా. సో ఆక్సిజన్ సరిగ్గా అందనప్పుడు మనకి శరీరం ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది. ఆ ఉక్కిరిబిక్కిరి అయిపోవడం కొన్ని వారాలు, నెలల తర్వాత మీకు దాని యొక్క చెడు రూపంలో మనకు చెప్తూ ఉంటుంది. అప్పుడు మనం కష్టపడుతూ ఉంటాం. సో దాన్ని మనం Kidney ఫెయిల్యూర్లో ఉన్న లక్షణాలు అంటాం. ఈ లక్షణాలన్నీ రావాలంటే Kidney చాలా దీర్ఘకాలికంగా చాలా ఏళ్ళుగా పాడైపోతూ ఆ విష పదార్థాలను పేరుకుపోయేలా చేసి లక్షణాలు కలిగించడం. కానీ గమ్మత్తు ఏమిటంటే ఈ జబ్బు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, చాలా నెమ్మదిగా ఉంటుంది. మీరు అనుకున్నంత తొందరగా డ్రమటిక్గా చడక్కున ఈరోజు Kidney పాడైంది, రేపటి వరకు అలా డయాలసిస్ చేసుకుంటాను, ఈరోజు Kidney పోయింది, రేపే ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటా, అంత గమ్మత్తుగా జరగదు. చాలా దీర్ఘకాలికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయం చెప్పేసరికి నేను ఇన్నేళ్ళుగా నేను బాగానే ఉన్నాను కదా, నన్ను పట్టుకొని నేను ఇట్లా అంటాడేంటి అని అనుకుంటూ ఉంటారు. సో ఇంకోటి, చిన్న చిన్న రిపోర్ట్స్ అప్పుడప్పుడు మీరు చేయించుకున్నా కూడా వాటి ఇంటర్ప్రిటేషన్ సరిగ్గా ఉండదు. కొందరు అంటారు, నేను ఒక 6 నెలల క్రితం పరీక్షలు చేయించుకున్నాను, అప్పుడు చేయించుకుంటే నా Kidney బాగుందని అన్నారు, 1.3 అన్నారు, నేను బాగానే ఉంది కదా అని చెప్పారు, పక్కన రిఫరెన్స్ వాళ్ళు నార్మల్గా ఉందన్నారు, కానీ నా Kidney అప్పుడు బాగుంది, ఇప్పుడు ఈ 6 ఏళ్ళు కాదు, మీరు చాలా 6 ఏళ్ళుగా మీ Kidney పాడైంది అంటున్నారు, ఎలా సాధ్యం అంటుంటారు. ఈ ల్యాబొరేటరీస్ అన్నీ కూడా చాలా వరకు చిన్న చితక ల్యాబొరేటరీస్లో స్టాండర్డైజేషన్ ఆఫ్ the creatinine అంత బాగా ఉండదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో వాళ్ళు తప్పుగా రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ పెద్ద ల్యాబ్స్లో కూడా కొన్ని సందర్భాల్లో డైల్యూషన్ ఎర్రర్ వల్ల కొంచెం క్రియాటిన్ అడపాదడపా పైకి కిందికి అవుతూ ఉంటుంది. ఇది మేము గుర్తించగలుగుతాం. కానీ పొరపాటున మీకు జరిగిన విషయంలో అది క్రియాటిన్ ఎక్కువగా ఉన్న మీరు తెలుసుకోలేకపోతే మాత్రం మీరు బాగుందనే భ్రమలో ఉండి Kidney బాగుంది అనుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో Kidney అటుపక్క ఇటుపక్క కాకుండా కొంచెం పాడయ్యే దిశగా కొంచెం అటుపక్కగా వెళ్తున్నప్పుడు దాన్ని నార్మల్గా అనుకుని ఇంటర్ప్రిటేషన్ చేసి మీరు పర్వాలేదు బాగున్నారు అనుకోవడం కూడా సాధ్యమవుతుంది. కొన్ని రిపోర్ట్స్ని కేవలం ఆ రిపోర్ట్ యొక్క వాల్యూ ఆధారంగా కాకుండా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతరత్ర నేపథ్యాల ఆధారంగా చెప్పాలి. ఉదాహరణకి 1.2 క్రియాటిన్ ఉన్న ఒక వ్యక్తిని సాధారణ పరిస్థితుల్లో చెప్తే నేను నార్మల్ అని చెప్పవచ్చేమో బహుశా. కానీ ఆ 1.2 ఉన్నటువంటి వ్యక్తి 1.2 మిల్లీగ్రామ్ పర్ డెసిలీటర్ క్రియాటిన్ ఉన్నటువంటి వ్యక్తికి ఉదాహరణకి డయాబెటీస్ ఉందనుకుందాం, అది చాలా తప్పు నన్ను అడిగితే. అప్పటికే Kidney కొంచెం డ్యామేజ్ అయిందని. ఉదాహరణకి అది బీపీ ఉందనుకుందాం, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి క్రియాటిన్ 1.2 1.3 ఉన్నా కూడా వాళ్ళ Kidney ఆరోగ్యంగా లేదనే చెప్పాలి. అదే ఒక సాధారణటువంటి వ్యక్తి కాకతాళీయంగా చేసుకున్న పరీక్షలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఆరోగ్యంగా ఉన్నాడు, బీపీ లేదు, షుగర్ లేదు, ఈ మధ్య కాలంలో ఎప్పుడూ మందులు వాడలేదు, నార్మల్గా ఉన్న వ్యక్తి 1.2 బహుశా నార్మల్. ముఖ్యంగా కండ ఉన్నటువంటి మంచి మగపిల్లాడికి ఎవరికన్నా ఉన్నప్పుడు అలా అనుకోవడం తప్పేమీ కాదు. కాకపోతే దాన్ని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఒక నెంబర్ని చూసుకునే ఆధారంగా Kidney బాగాలేదని చెప్పడం అసాధ్యం. ఇంకా గమ్మత్తు ఏమిటంటే ఈ నెంబర్ కూడా క్రియాటిన్ అనబడే ఒక పదార్థం కూడా Kidney 50% పాడైన తర్వాత పెరగడం మొదలవుతుంది. అంటే మీ Kidney 20%, 30%, 40% లేదా 45% పాడైనప్పుడు మీకు ఎటువంటి క్రియాటిన్ పెరగడము, రక్త పరీక్షలో అబ్నార్మాలిటీ కూడా మీకు కనిపించదు. కాబట్టి మనం నార్మల్గా ఉన్నాం అనుకుంటాం.
Okay,
so సాధారణంగా లక్షణాలు లేకపోవడం అనేది ఈ జబ్బుకే కాకుండా అనేక జబ్బులకి లక్షణాలు ఉండవు. కాబట్టి శరీరాన్ని నిరంతరాయంగా మనం చూసుకుంటూ ఉండాలి. శరీరంలో జరిగినటువంటి ప్రతి ప్రక్రియని, ప్రతి మార్పుని మనం గుర్తించగలగాలి. నేను చెప్పాలంటే మన శరీరాన్ని మనం ప్రేమించుకోవాలి, మన శరీరాన్ని మనం గౌరవించుకోవాలి. చాలామంది దాన్ని గుర్తించరు. శరీరాన్ని చాలా దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు. కూర్చుంటే గంట తరబడి అలాగే కూర్చుంటారు, నిల్చుంటే అలాగే నిల్చుంటారు, పడుకోరు, సరిగ్గా దానికి కావాల్సినటువంటి పోషణ సరిగ్గా ఇవ్వరు. నీళ్లు తాగడం కానీ, మంచి ఆహారం ఇవ్వడం కానీ, ఇవన్నీ శరీరాన్ని రకరకాలుగా మనల్ని మనం రక్షించుకోవడము, పోషించుకోవడము, గౌరవించుకోవడం కోసం వస్తుంటుంది. అటువంటివి లేనప్పుడు మనకి రకరకాల జబ్బులు ఎటువంటి లక్షణాలు లేకుండా కూడా నిశ్శబ్దంగా మన శరీరంలో జరుగుతూ అది చాలా పెద్దవై పెన్మార్పులు అయిన తర్వాత అప్పుడు మనకి తెలుస్తూ ఉంటాయి. సో వ్యాధి లక్షణాల ఆధారంగా చూస్తే కిడ్నీకి ఎటువంటి వ్యాధి లక్షణాలు ఉండవు. కాబట్టి మీరు కాకతాళీయంగానే పరీక్ష చేసుకోండి.
right, thank you so much.